హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం అరుణాచల గిరి ప్రదక్షిణ ఎలా చేస్తారో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచల రాజగోపురం. ఇక్కడ దీపం వెలిగించుకొని అరుణాచలేశ్వరునికి స్మరిస్తూ మన అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రారంభిద్దాం. స్మరణ మాత్రము చేతనే ముక్తి నొసగే అగ్నిలింగ క్షేత్రం అండి ఈ అరుణాచలం. కొండ చుట్టూ సవ్య దిశలో కుడివైపున పూజించే వస్తువుకు ఎదురుగా నడవడాన్నే గిరి ప్రదక్షిణ అంటారు. ఈ అరుణాచల గోపురం నుండి తూర్పు వైపున తేరు వీధి ఉంటుంది. ఇప్పుడు మీకు చూస్తున్నది అదే మండపం అది. అక్కడి నుండి ఒక 200 మీటర్స్ రైట్లో వెళ్తే ఇంద్రలింగం ఉంటుందండి. మొదటగా మనం దర్శించేది ఇంద్రలింగం. ఇది షాపుల మధ్యలో ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా బోర్డు చూసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే వినాయకుడి గుడి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గుళ్ళు వస్తే వాటిని దాటుకుంటూ అరుణాచలేశ్వరుని స్మరిస్తూ అలా ముందుకు వెళ్తూ ఉందాం. అగ్నిలింగ తీర్థం, సుబ్రహ్మణ్య స్వామి మండపం, వినాయక మండపం ఇవన్నీ దాటుకుంటూ మనం అగ్నిలింగం దగ్గరికి వచ్చామండి. అన్ని లింగాలు ప్రదక్షిణలో ఎడమ వైపున ఉంటే అగ్నిలింగం మాత్రమే కుడివైపున ఉంటుందండి. ఒక చిన్న సందులో కొంచెం జాగ్రత్తగా చూసుకొని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రదక్షిణలో సుమారు 1.5 కిలోమీటర్స్ నడిచిన తర్వాత మనకు ఈ అగ్నిలింగ క్షేత్రం వస్తుంది. ప్రతి దగ్గర విభూతి ప్రసాదంగా ఇస్తారు కాబట్టి మనం ఒక చిన్న కంటైనర్ డబ్బా ఒకటి పెట్టుకుంటే మంచిది. తర్వాత మనం శేషాద్రి స్వామి ఆశ్రమాన్ని చూడవచ్చు. ఆ తర్వాత గురు దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. ఆ దర్శనం చేసుకున్న తర్వాత మన భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళి మన వీలుని బట్టి ధ్యానం చేసుకోవచ్చు. స్మరణ చేస్తూ అలా ముందుకు వెళ్తూ ఉండడమే. ఇలా సుమారు 4 కిలోమీటర్లు నడిచిన తర్వాత యమలింగ దేవాలయం వస్తుంది. ఓం నమః శివాయ. 14 కిలోమీటర్లు ఉండే ఈ గిరి ప్రదక్షిణకు సుమారుగా అతి తక్కువ అయితే 4 గంటలు పడుతుందండి. సాధ్యమైనంత వరకు ఉదయాన్నే 4 గంటలకు కానీ, సాయంత్రం 4 గంటలకు కానీ, లేదా రాత్రి 10 తర్వాత కానీ గిరి ప్రదక్షిణ ప్రారంభించడం అనేది ఉత్తమం.
గిరి ప్రదక్షిణ పొడవునా దేవాలయాలేనండి. స్వామిని స్మరిస్తూ ముందుకు సాగడమే. అక్కడక్కడ ఇలా గైడ్ బోర్డ్స్ ఉంటాయండి. మనం ఎక్కడున్నాం, ఎంత దూరం వచ్చాం, ఇంకెంత దూరం వెళ్ళాల్సి ఉంటుంది అన్నీ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తుంది వలంపురి వినాయక స్వామి దేవాలయం. తర్వాత ముందుగా నైరుతి తీర్థం వస్తుంది. తర్వాత నైరుతి లింగ దేవాలయం వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ దేవాలయం. బయట దీపం వెలిగించుకొని లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. గిరి ప్రదక్షిణలో సుమారు 6 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈ నైరుతి లింగ క్షేత్రం వస్తుందండి. ఆ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్న నేర్ అన్నామలై కోవెల వస్తుంది. అరుణగిరి కొండకు ఎదురుగా ఉండడం వల్ల ఆ పేరు వచ్చిందనుకుంటాను. ఆ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఇలా దారి పొడుగున అన్ని దేవాలయాలేనండి. అలా ముందుకు వెళ్తే సూర్యలింగ దేవాలయం వస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ మనం చేయగలమా అనే సందేహం ఉంటే ఒకసారి అలా చూడండి. ఆ బాలభక్తురాలు తన శక్తి మేర గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నది. ఇది చేయాలన్నా, అరుణాచల క్షేత్ర దర్శనం కావాలన్నా శివానుగ్రహం తప్పనిసరి. ఇలా ముందుకు వెళ్తే అష్టలింగాల్లో ఒకటైనటువంటి వరుణలింగ ఆలయం వస్తుంది. దర్శించండి. ఓం నమః శివాయ. ఈ వరుణలింగం దగ్గరికి వచ్చేటప్పటికి సుమారు 7 కిలోమీటర్లు అండి. అంటే గిరి ప్రదక్షిణ సగం పూర్తయినట్టు. ఒకవేళ కాళ్ళు నొప్పులుగా ఉన్నట్టయితే ఇక్కడ మన లెగ్ పెయిన్ రిలీఫ్ పాయింట్స్ ఉంటాయండి. ఒక 5 నిమిషాలకు 20 రూపాయలు తీసుకుంటారు. అవసరం అనుకుంటే తీసుకోవచ్చు. ఈ వరుణలింగం నుండి సుమారు 1 కిలోమీటర్ నడిచిన తర్వాత వాయులింగ దేవాలయం వస్తుంది. దర్శించుకోండి. ఓం నమః శివాయ. ఈ గిరి ప్రదక్షిణలో బాడీ డిహైడ్రేట్ కాకుండా మంచినీళ్ళు తీసుకుంటూ ఉండండి. దారి పొడుగునా ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. సాధువులు కూడా ఉంటారు. వారికి ఇవ్వడానికి కొంచెం నగదు చిల్లర కూడా మీ దగ్గర ఉంచుకోండి. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే I love Tiruvannamalai అని ఒక ప్రాంతం వస్తుందండి. దీన్ని హిల్ వ్యూ పాయింట్ అంటారు. ఇక్కడి నుంచి అరుణాచలం మనకు పూర్తిగా కనపడుతుంది. ఇప్పటి ట్రెండ్ ప్రకారం సెల్ఫీ పాయింట్ అనుకుంటా.
ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూ ముందుకు వెళ్తే మనకు తర్వాత చంద్రలింగ దేవాలయం వస్తుందండి. ఈ సూర్యలింగం, చంద్రలింగం అనే ఈ రెండు అష్టలింగాల కిందకు రావు, గమనించండి. ఓం నమః శివాయ. ఈ దేవాలయాలన్నీ ఉదయం 5 గంటలకు తీస్తారు కాబట్టి మన గిరి ప్రదక్షిణని దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఈ గిరి ప్రదక్షిణని ఏదో వాకింగ్ చేసినట్టు, జాగింగ్ చేసినట్టు కాకుండా అరుణాచలేశ్వరుని స్మరిస్తూ అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా మనం ఓ 10 కిలోమీటర్లు నడిచిన తర్వాత కుబేరలింగ క్షేత్రం వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. బయట దీపం వెలిగించుకొని మనసులో అరుణాచలేశ్వరుని స్మరిస్తూ ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఓం నమః శివాయ. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మన లగేజీ ఎంత తక్కువ ఉంటే అంత మంచిదండి. ఈ కుబేరలింగ దేవాలయం బయట రకరకాల శంఖులు, రుద్రాక్షమాలలు, రుద్రాక్షలు అమ్ముతారండి. అవసరం అనుకున్నవారు, తీసుకోదలుచుకున్నవారు పరిశీలించుకోవచ్చు. ఈ కుబేరలింగాన్ని దాటి కొంచెం ముందుకు వెళ్తే అన్నీ ఎడమ వైపున వస్తున్నాయి కదండి, కుడివైపుగా ఇడుక్కు పిళ్ళయార్ టెంపుల్ వస్తుంది. దీన్నే అరుణాచల మహిమాన్విత గుహ అంటారు. చాలా ఇరుగ్గా ఉండే ప్రదేశం అది. దానిలో నుంచి అలా దూరి బయటకు వస్తే గర్భావస్థ దోషాల నుంచి విముక్తి కలుగుతుందని చెప్తారు. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసినటువంటి ఈ నొప్పులు అలాంటివి ఉన్నా కూడా పోతాయని కూడా అంటూ ఉంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ మనసుకు చాలా ప్రశాంతతనిస్తుందండి. ఒక మంచి అనుభూతి ఇది. వీలు చేసుకొని అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి. ఓం నమః శివాయ. అలా కొంచెం ముందుకు వెళ్తే కుడివైపునే పంచముఖ దర్శనం అనే ప్రాంతం వస్తుందండి. మనకు అరుణాచలగిరి పంచముఖాలుగా కనపడుతుందంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ ప్రదేశమే.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ కొంతసేపు కూర్చొని ధ్యానం కూడా చేసుకోవచ్చు. మీరు గమనించినట్టయితే శివలింగం పైన పద్మాసనం వేసుకొని కూర్చున్నట్టుగా ఉంటుంది. కింద పంచలింగాలు ఉంటాయి, గమనించండి. ఓం నమః శివాయ. ఇలా అడుగడుగున రూట్ మ్యాప్స్ ఉంటాయి. మనం ఎక్కడున్నాం, ఎంత దూరం వచ్చాం, ఇంకెంత దూరం వెళ్ళాలి, ఇలా టాయిలెట్ సౌకర్యాలు ఇలాంటివన్నీ ఉంటాయండి. అలాగే మామూలుగా జనాలు అంతా మర్చిపోయినట్టున్నారు ఈ ప్లాస్టిక్ ప్రపంచంలో. ఇలా పింగాణి వస్తువులు కూడా అమ్ముతూ ఉంటారు. ఈ పంచముఖ దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే నంది సర్కిల్ వస్తుందండి. దాంతో దాదాపుగా మనం అరుణాచలం సిటీలోకి ఎంటర్ అయినట్టే. ఇక్కడి నుంచి మనం అరుణాచల స్వాగత ద్వారాన్ని కూడా చూడవచ్చు. కొంచెం ట్రాఫిక్ హెవీగా ఉంటుంది ఉదయం పూట కనుకైతే. ఎండాకాలం కనుకైతే సాధ్యమైనంత వరకు ఉదయం 10 లోపలగా ఈ ప్రాంతాన్ని చేరుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళ అకామిడేషన్ అండి. దాన్ని దాటిన తర్వాత సుమారుగా గిరి ప్రదక్షిణలో 11 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈశాన్య లింగం వస్తుందండి. ఈ అష్టదిక్పాలక లింగాల్లో ఇదే చివరిది. ఈశాన్య లింగ దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ. ఈ ఈశాన్యలింగం ఉండే వీధిలో కూడా చాలా దేవాలయాలు ఉన్నాయండి. ఓపిక చేసుకొని వాటిని కూడా దర్శించుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నవే కొన్ని ఆశ్రమాలు, సిద్ధుల మఠాలు చాలా ఉంటాయి. మన ఓపికను బట్టి వాటిని దర్శించి ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా తమిళంలో రాసి ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి కోవెల అనుకుంటాం మనం. శ్రీశైలం వెళ్ళినప్పుడు సాక్ష్యం చెప్పుకుంటాం కదా, అట్లా అక్కడ సాక్ష్యం చెప్పుకోవాలి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది అర్ధనారీశ్వర దేవళం. కొంచెం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈశాన్యలింగం నుంచి ఇంకా టౌన్లోకి వెళ్తున్న సందర్భంలో వస్తుంది. ఇలా వరుసగా చాలా దేవాలయాలు ఉంటాయి. నమస్కరించుకుంటూ అరుణాచలేశ్వరుని స్మరిస్తూ రాజగోపురం వైపుగా మన ప్రయాణాన్ని, ప్రదక్షిణని కొనసాగించడమే. అదిగోండి, మాటల్లోనే రాజగోపురం దగ్గరికి వచ్చేసాం. మనం ముందు దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ ప్రారంభించాం. కొబ్బరికాయ కొట్టుకొని మన గిరి ప్రదక్షిణని సుసంపన్నం చేసుకుందాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.